అక్షయ తిథి రోజు బంగారం వెండితో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. అయితే బంగారం వెండి కొనలేని వారు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఐదు వస్తువులు కొంటే బంగారం వెండి కొనదానికన్నా ఎక్కువగా విలువ ఉంటుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. మొదటి వస్తువు పత్తి, అంటే దూది అని అర్థం. పత్తి లక్ష్మీదేవికి చాలా ఇష్టమని అంటున్నారు పండితులు చెబుతున్నారు. అలానే రెండవది రాళ్ళ ఉప్పు. అలానే రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మంగళవారం నాడు, శుక్రవారం నాడు కొంటూ ఉంటారు. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే అక్షయ తిథి రోజు కూడా తెచ్చుకోండి. మూడోది మట్టి కుండలు. మట్టి కుండలు, మట్టి ప్రమిదలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇది తెచ్చుకుని పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనలో ఉంటుంది. నాలుగోది బార్లీ కానీ పసుపు ఆవాలు తెచ్చుకుంటే అది కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండే వస్తువులు. ఇంకా చివరిగా గవ్వలు. పదకొండు గవ్వలు లక్ష్మీదేవికి సమర్పిస్తే మన కష్టాలన్నీ తీరు.